హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to YouTube channel. Pudina chutney చేస్తూ ఉన్నాను. పుదీనా వచ్చేసి లీఫ్ ఉంది కదా, అది తీసి అది చుంచుకుంటా ఉన్నాను. ఇట్లంతా చుంచి క్లీన్గా వాష్ చేసుకున్నాను. దీనికి ఎండుమిరపకాయలు, తెల్లగడ్డ. స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్లో ఆయిల్ వేసుకున్నాను ఫ్రెండ్స్. కొంచెం ఆయిల్ బాగా ఉడకవ్వాలి, ఉడకవుతే బాగుంటుంది. ఇటు ఆవాలు ఒక స్పూను, జీలకర్ర ఒక స్పూను, తెల్ల నువ్వులు ఉంది కదా అది వేసుకున్నా, కొంచెం చింతపండు వేసుకున్నాను. బాగా ప్యాన్లో వేసుకొని ఫ్రై చేసినాను. తర్వాత ఎండుమిరపకాయలు, తెల్లగడ్డ ఉంది కదా అది బాగా ఫ్రై అవ్వాలి, నూనెలోనే ఫ్రై అవ్వాలి ఫ్రెండ్స్. ఈ పుదీనా ఉంది కదా, పుదీనా వేసుకుంటా ఉన్నాను ప్యాన్లో. బాగా అది కూడా ఫ్రై అవ్వాలి నూనెలోనే. పసుపు వేసుకొని సాల్ట్ వేసుకొని కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలి, లేకపోతే అది మాడిపోద్ది. దానికి తర్వాత ఈ ఉద్దిపప్పు ఉంది కదా, ఉద్దిపప్పు వేసుకున్నాను అదే ప్యాన్లో. వేసుకొని బాగా ఫ్రై చేసి జార్లో వేసుకొని కొంచెం వాటర్ పోసుకొని అనిక బాగా మెత్తగా మెదగాలి, గ్రైండ్ చేసుకోవాలి. ఎంత ఈజీగా అయిందో చూడండి. ఇది రైస్లోకి, మళ్ళీ ఇడ్లీలకి, దోశలకి, దేనికన్నా బాగుంటుంది ఫ్రెండ్స్, టేస్టీగా ఉంటుంది. 10 నిమిషాలు అయితే చాలు, ఈజీగా బాగా రెడీ అవ్వద్ది. చూడండి అయింది. టేస్ట్ చూస్తూ ఉన్నా, బాగుంది టేస్ట్ కూడా. దీంట్లో ఎర్రగడ్డలు వేసుకుంటా ఉన్నాను. చాలా టేస్టీగా బాగుంది ఫ్రెండ్స్. ఇట్ట మెత్తగా అవుతే చాలు, అంతా నైస్గా వద్దులే, కొంచెము ఎర్రగడ్డలు ఉంది కదా కట్ చేసి వేసుకుంటా ఉన్నాను నేను. రెడీ అయింది ఫ్రెండ్స్. ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్.